హాయ్ అందరికీ. ఈ వీడియో వచ్చేసి నేను కార్తీక మాసంలో రోజు దీపం వెలిగిస్తూ ఉంటాను కదా, ఒకసారైనా అసలు నేను ఎలా పూజ చేస్తాను ఏంటనేది మీకు చూపించాలని అయితే వీడియో తీశానండి. ప్లీజ్ స్కిప్ చేయకుండా చూడండి. అసలు ఫస్ట్ ఇంట్లో నుంచి ఎలా చేశాను ఏంటి చూపించాలనేసి నేను వీడియో చూపిస్తున్నాను, ఇంట్లో ఎలా చేశాను. ఇదిగోండి, ముందు ఇక్కడ దీపాలు వెలిగించి సపరేట్గా ఇక్కడ కింద కూడా దీపం పెట్టుకుంటాను అనమాట. కార్తీక మాసం ఇట్లాగా ముగ్గు వేసి పసుపు అవన్నీ చల్లుకొని పువ్వులన్నీ చల్లి ఒక దీపం, అంటే ఇంట్లో ప్రతిరోజు 365 ఒత్తులు పెట్టను, ఎప్పుడైనా ఒక పౌర్ణమికి అట్లా పెడుతూ ఉంటాను అనమాట. ఈరోజు ఒక ఒత్తు అయితే వెలిగించుకున్నాను. ఇలా ఫస్ట్ ఇంట్లో పూజ అయితే చేసుకొని అంత అయిపోయిన తర్వాత నేను రెడీ అయిపోయి గుడికి అయితే వెళ్ళిపోతాను. మీకు లాస్ట్ వీడియోలో పెట్టాను కదండి, ఆకాశ దీపం పెడుతూ ఉంటారు, 5:30 నుంచి స్టార్ట్ అవుతుంది అని. సో ఆ టయానికి చేరుకోవాలని ఫాస్ట్ ఫాస్ట్గా పూజ చేసుకొని అయితే వెళ్తానమాట. ఒక 1 అవర్ పూజ చేస్తూ ఉంటారు. చేసిన తర్వాత నేను గుళ్ళో మళ్ళీ పూజ స్టార్ట్ చేసుకుంటాను, దీపం పెట్టుకోవడం. ఇదిగోండి, ఇలా ఫస్ట్ ఏంటంటే ఇక్కడ నేను నేల మీద ముందు నీట్గా క్లీన్ చేసుకుంటాను, వాటర్తో క్లీన్ చేసి పసుపుతో నీట్గా అలుకుతాను అనమాట. అక్కడంతా నీట్గా రుద్ది అలికేసుకుంటాను. అలికిన తర్వాత ముగ్గు పిండితో అయితే ముగ్గు వేసుకుంటాను. నేను మామూలుగా ధ్వజస్తంభం దగ్గర, నాగపడగల దగ్గర పెట్టుకుంటాను దీపం, కానీ నాకు అక్కడ ప్లేస్ లేదు, అందరు దీపాలు పెట్టేసి ఉన్నారు, ప్లేస్ లేదని నేను ఇప్పుడు మారేడు చెట్టు ఎదురుగా పెట్టుకుంటున్నానండి. మారేడు చెట్టు పక్కన వచ్చేసి మనకి తులసి చెట్టు, ఆ పక్కన ఉసిరి చెట్టు, ఆ పక్కన జిల్లేడు చెట్టు ఉంటుంది. ఇటు సైడ్ వచ్చేసి జమ్మి చెట్టు ఉంటుంది. జమ్మి చెట్టు దగ్గర కూడా కొంచెం కష్టం ఇట్లా కూర్చొని చేసుకోవడం, అందుకని ఇక్కడైతే బాగా ప్రశాంతంగా ఉందని నేను ఇక్కడ ముగ్గు పిండితో ముగ్గు వేసేసి పసుపు కుంకుమ అయితే చల్లుకుంటున్నాను. ఇలా అంతా అయిపోయిన తర్వాత దీపం అండి, ఇది 365 ఒత్తులు అయితే వెలిగిస్తున్నాను. ఇది ఎలా అంటే మనం సపరేట్గా మామూలుగా ప్రమిద 365 ఒత్తులు, ఆవు నెయ్యి ఇలా సపరేట్గా తీసుకెళ్ళి వెలిగిస్తూ ఉంటారు కదా. ఈ మధ్య కాలంలో మనకి అన్నీ రెడీమేడ్గా వచ్చేస్తున్నాయి కాబట్టి సో ఇది కూడా రెడీమేడ్గానే వచ్చింది. అంటే ఇది మొత్తం వాళ్ళే సెట్ చేసి ఒక బాక్స్లో పెట్టి ఇస్తారనమాట. ఒక దాంట్లో అగ్గి పెట్టి అన్నీ వస్తాయన్నమాట. అది తీసుకొని వెలిగిస్తున్నాను నేను. లాస్ట్ ఇయర్ కూడా నేను అలానే చేశాను. అంటే అప్పుడప్పుడు అలా వెలిగిస్తాను, మామూలప్పుడు విడివిడిగా తెచ్చి వెలిగిస్తూ ఉంటాను అనమాట. ఇప్పుడైతే నేను చేసేది ఏంటంటే గౌరమ్మని చేశాను, అదిగోండి మీకు చూపిస్తున్నా. గౌరమ్మని చేసి బొట్టు పెట్టి అయితే ఇక్కడ పెట్టుకుంటాను దీపంకి ఎదురుగా. అంటే 365 ఒత్తులు వెలిగించేటప్పుడల్లా నేను గౌరమ్మని చేస్తూ ఉంటాను. ఇవన్నీ మేము మా అమ్మ దగ్గర నేర్చుకున్నానండి. ప్లీజ్ దయచేసి ఏవైనా తప్పులు ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. అంటే నేను ఏదైనా తప్పులు చేసినా ఇంకేదైనా పెట్టాలి చెయ్యాలి అంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి, నెక్స్ట్ టైం ఆ తప్పు చేయకుండా చేస్తాను. ఇప్పుడైతే పువ్వులు ఇట్లా తుంచి వేసుకుంటున్నాను, కొంచెం బాగుంటుంది ఇలా వేసుకోవడం. అంటే పువ్వులు ఇదిగోండి అమ్మవారి దగ్గర అంతా వేసుకున్నాను.
ఇలా దీపం దగ్గర అంతా కూడా పువ్వులతో అలంకరించేసుకుంటాను. దీపానికి కూడా నేను పసుపు కుంకుమ బొట్లు పెట్టానండి, చూపించలేదు మీకు. అదిగోండి మారేడు ఆకు పిల్లలు కోస్తూ ఉంటే నేను అడిగి తీసుకున్నాను. చూడండి ఒకసారి. గౌరమ్మని చేసి పువ్వులు అలా పెట్టుకొని మారేడు ఆకులు చుట్టూ పెట్టుకున్నాను వాళ్ళు ఇచ్చినవి. సో ఫుల్ గాలి కొడుతూ ఉంది, నేను అందుకే వెలిగించడం కొంచెం కష్టం అయిపోయింది అనమాట. ఇలా వెలిగించుకొని పూజ అయితే చేసేస్తాను. సో చాలామందికి తెలిసే ఉంటుంది కదా, బ్రాహ్మణులకి కార్తీక మాసంలో స్వయం పాక దానం ఇస్తే చాలా మంచిదని. సో నేను లాస్ట్ ఇయర్ అయితే ఇచ్చానండి, కరెక్ట్గా నా పెళ్ళి రోజే, అంటే నవంబర్ 14నే నేను స్వయం పాక దానం గుళ్ళో పూజారికి అయితే ఇచ్చాను. ఈ ఇయర్ మాకు కుదరలేదు. ఈ ఇయర్ ఏంటంటే నవంబర్ 14th కరెక్ట్గా స్టార్ట్ అయ్యింది కార్తీక మాసం అనమాట. అట్లా అంటే ఈ సంవత్సరం ఇవ్వలేకపోయాను. నెక్స్ట్ ఇయర్ అయినా దేవుడి దయవల్ల కుదిరితే ఖచ్చితంగా ఇస్తాను. అది కూడా చూపించాలనుకున్నా, అంటే స్వయం పాక దానంలో ఏమేమి ఇస్తారు ఏం చేస్తారు అని చూపించాలనుకున్నాను, బట్ కుదరలేదు. సో నెక్స్ట్ ఇయర్ చూద్దాం, మళ్ళీ ఇచ్చే పని అయితే చూపిస్తాను వీడియో ఏమేమి పెట్టాలి ఏంటి అనేసి. ఇది కొండి టెంకాయ అవన్నీ కొట్టుకొని దీపం అవన్నీ పెట్టేసుకున్నాను. కొండెక్కుతూ ఉంది, ఫుల్ గాలి కొడుతూ ఉంది కాబట్టి ఇదిగోండి దీపం కూడా వెలిగించుకుంటాను. ఇప్పుడు హారతి అయితే ఇచ్చే టైం అయింది. ఇట్లే అండి నేను ఇలా పూజ చేసుకుంటాను. ఇవన్నీ నేను మా అమ్మ దగ్గర నేర్చుకుందే, నాకేం పెద్దగా తెలియదు. అంటే చాలామంది కమెంట్లో మళ్ళీ తిట్టకండి, తప్పులు చేసావు, అది చేసావు, ఇది చేసావని. నాకు తెలియదు, తెలిసిన వరకు ఇలా చేసుకున్నాను. మీకు ఏదైనా తెలిస్తే ఖచ్చితంగా నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇదేనండి నా పూజ, ఇలా చేసుకుంటానన్నమాట. మీకు కూడా హారతి ఇస్తున్నాను, తీసుకోండి. మీ కోరికలన్నీ మన శివయ్యతో చెప్పుకోండి. ఇంతేనండి, నేను 365 ఒత్తులు ఎలా వెలిగిస్తాను ఏంటి అనేసి చూసారు కదా. ఇట్లా అమ్మవారి దగ్గర అంటే మనీ కూడా పెట్టచ్చు, అంటే 11 రూపాయలు అలా నేను 2 రూపాయలు రూపాయి బిల్లో పెట్టానన్నమాట. ఇంతేనండి నా పూజా విధానం. మీకు నచ్చితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. అలానే నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ వల్ల ఇంకో నలుగురికి షేర్ అవుతుంది వీడియో, అందుకనే చెప్తున్నా, ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కామెంట్ కూడా చేయడం మర్చిపోవద్దు, ప్లీజ్ కామెంట్లో చెప్పండి ఏదైనా తప్పులుంటే. అలానే thanks for watching. Bye bye. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.